ఇది మా మమ్మీ పాయసం చేసింది.
హాయ్ అండి, welcome back to Bhagi life vlogs, welcome back to my channel. ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, వ్లాగ్ అయితే ఈరోజు నేను ఆఫ్టర్నూన్ దాకా ఏం చేస్తాను అనేది చూపిస్తాను. కార్తీక పౌర్ణమి కాబట్టి మార్నింగే ఫోర్కి అలా లేసానమాట. ఫ్రెష్ అయిపోయాక నైవేద్యం అయితే పెడుతున్నాను అనమాట స్వామికి. నైవేద్యం పెట్టి మిగతా దీపారాజనకి సంబంధించిన ఈ పనులన్నీ చేసేసుకోవచ్చు అనేసి అయితే పెట్టేశాను. ఇంకా అది ఒక పక్క ఉడుకుతూ ఉంది. ఇప్పుడేమో నేను దీపారాజనకి పూలు అవన్నీ పెట్టేసుకొని ఒత్తులు అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నైవేద్యం అయితే అయిపోవచ్చింది అనమాట. బెల్లం వేసి అయితే ఇంక వచ్చేసాను. ఈలోపు అయితే ఫైవ్ అట్లా అయిందనమాట. మా అబ్బాయి కూడా లేసాడు, లేపాను అనమాట. లేసేసి ఇంక స్నానం చేసి ఫ్రెష్ అయితే అయ్యాడు అనమాట. ఇంక లేసాక మా అబ్బాయికి కూడా స్నానం చేపించేసాను కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫైవ్కి అలా అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము, స్టార్ట్ అయ్యాము టెంపుల్కి వెళ్ళడానికి. ముందు ఇంట్లో పూజ చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకొని ఇంకప్పుడు అనమాట. చూసారు కదా, మా అబ్బాయి కూడా మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఈరోజు హాలిడే అనమాట ఈరోజు మా అబ్బాయికి, అందుకని మార్నింగే లేసాడనమాట. ఇంకా దీపారాధన అదంతా కంప్లీట్ అయిపోయాక టెంపుల్కి అయితే వెళ్దాము. నైట్ అయితే ఇక్కడ కుదరదు, అయినా మేము మామూలుగా అయినా మార్నింగే వెలిగిస్తాము. మీరు నైట్ వెలిగిస్తారా మార్నింగ్ వెలిగిస్తారా? మూడు వందల అరవై ఒత్తులు కమెంట్ చేసేసేయండి. మీరు ఏం చేశారు ఈరోజు కమెంట్ చేసేసేయండి. వెళ్ళారా లేదా టెంపుల్కి? ఇక్కడైతే ఫుల్ రష్ అనమాట. మామూలుగా శివాలయం అంటే కార్తీక మాసం గ్యాప్ ఉండదు అనమాట, రష్ మామూలుగా ఉండదు కదా. అట్లాగా నైవేద్యం కూడా అయిపోయిందని చెప్పాను కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇలా చేసేసాను అనమాట. ఇంకా పాలు వేసేయడమే, బెల్లం కూడా కరిగిపోయింది అనమాట. పెసరపప్పు పాయసం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నేనైతే ఎప్పుడు చేస్తాను. ఇంక బయట కూడా దీపాలు పెట్టేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఫైవ్ అయింది మేము వెళ్ళేసరికి. ఆల్మోస్ట్ ఆ టయానికే ఫుల్గా అయితే ఉన్నారనమాట. మా అబ్బాయి ఏమో ఆ జనాలను చూసి ఏంటి మమ్మీ ఇంతమంది ఉన్నారు అని అయితే భయపడ్డాడు. ఫస్ట్ టైం కదా ఇంతమంది గుళ్ళో ఇట్లా చేయడం, ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదు, ఇదే అనమాట ఫస్ట్ టైం మా అబ్బాయిని తీసుకొని ఒత్తిడి వెలిగించడానికి అయితే వెళ్తున్నది. ఇంకా వెళ్ళిపోయి మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. ఇంక అందరం కలిసి వెళ్ళిపోయి ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాము. దీపారాధన చేసి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించేసి ఇంకా స్వామి దగ్గర కూడా దండం పెట్టేసుకొని వచ్చేసామన్నమాట. ముందైతే ముగ్గేసాను అంతే, గౌరీదేవిని కూడా చేసి పిండొత్తులు అయితే పెట్టున్నాను అనమాట. పిండొత్తులు కూడా పెట్టేసి నాకు మా బావకి అంతే మా అబ్బాయికి మూడు చొప్పున అయితే పెట్టామన్నమాట. తలా ఒకటైతే పెడతారు కదా, మేమైతే ఇట్లా పెడతాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు అయితే పెడతామన్నమాట. మీరు ఎట్లా పెడతారు కమెంట్ చేసేసేయండి. నేనేమో ఇలా మూడు పెట్టాను, మా ఫ్రెండ్స్ ఏమో అట్లా పెట్టరంట, మూడు అంటే ఎంతమంది ఉంటే అంతమంది పెట్టరంట, అందరు కలిపి ఒకటే పెడతారంట. మీరు ఎలా పెడతారు కమెంట్ చేయండి. నాకు తెలీదు అట్లా ఒకటే పెడతారు అని, మీరు అయితే కమెంట్ చేసేసేయండి. నాలాగా చేస్తారా లేదా అట్లా చేస్తారా, ఎంతమంది ఉన్నా ఒకటే వెలిగిస్తారా అనేది. అంతే గుండొత్తులు కూడా పెట్టేసామన్నమాట. ఇంకా మంచిగా చూసారు కదా నవ్వుతున్నాడు మంచిగా. ఇంకా దీపాలు ఇవన్నీ పెట్టేసుకున్నాక మా అబ్బాయి ఏమో అటు పక్కన ఇంకొకళ్ళు ఉంటే వాళ్ళతో అయితే వరం చేస్తున్నాడు అనమాట. హారతి కూడా ఇచ్చేసి ప్రసాదం అన్నీ పెట్టేసుకొని ఇంకా స్వామికి దండం పెట్టేసుకొని అయితే వచ్చేసాము. ఉసిరి చెట్టు దగ్గర అంతే, ధ్వజస్తంభం దగ్గర, రావి చెట్టు దగ్గర అన్ని కూడా వెలిగించామన్నమాట. అన్ని చెట్ల దగ్గర వెలిగించాం. కాకపోతే జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారు, అందుకని కుదరలేదు.
ఇంకా వీడియో అయితే అయితే తీయలేదు కానీ వెలిగించడం అయితే ఉసిరి చెట్టు దగ్గర అన్నిటిని వెలిగించామన్నమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఇక్కడ గుళ్ళో లక్ష బిల్వార్చన అయితే జరుగుతుంది. ఇదేమో బయట కళ్యాణం జరగదన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ కానీ మొత్తానికి కళ్యాణం జరగడానికి అయితే బయట ఉచ్చ విగ్రహాలను అయితే పెట్టారనమాట. లక్ష బిల్వార్చన అయితే జరుగుతుంది అన్నాను కదా. ఇంకా లోపలికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకొని మనం కూడా మారేడు ఆకులు ఉంటాయి కదా, అది స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి దర్శనం చేసుకొని అయితే వచ్చేసామన్నమాట. మా ఫ్రెండ్స్ ఇంకా మేము అందరం కలిసి అయితే వెళ్ళామన్నాను కదా. ఇంకా దండం పెట్టేసుకొని ఇంటికైతే వచ్చేసాను. అభిషేకం చేశారనమాట. మార్నింగ్ త్రీ కానుంచి త్రీ అంటే త్రీ థర్టీ అట్లా స్టార్ట్ అయింది అనమాట అభిషేకం స్టార్ట్ చేయడము. ఇంకా అందుకని మార్నింగ్ అభిషేకం చేసిన పాలు అవి కూడా ప్రసాదం కింద తీసుకొచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ మా అబ్బాయి అయితే నిద్రపోయాడు. మార్నింగ్ పెందలాలు వేసాడు కదా, అందుకని నిద్రపోయాడు అనమాట. కొబ్బరి చట్నీ చేస్తున్నాను అంటే ఇడ్లీ కూడా పెట్టేశాను. చేసేసాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సాంబార్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు, తొందరగా అయిపోయిద్ది అంతే, కొంచెం టేస్టీగా కూడా ఉండిద్ది అనేసి అయితే ఇంకా సాంబార్ రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దానికోసమని ఇంకా పప్పు అంతే రైస్ వేసి మిక్స్ చేసి బియ్యం అయితే కుక్కర్లో పెడతానన్నమాట నేను. ఇంకా నా ఆల్రెడీ మనం సాంబార్ రైస్ నేను ఎలా చేస్తాను అనేది ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి కావాలంటే మాత్రం. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా సాంబార్ రైస్ ఇవన్నీ పెట్టేసుకున్నాను కదా, అంతే వడియాలు ఇవి కూడా వేయించేసాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా ఇదే. ఈవినింగ్ ఏం చేయాలి అనేది ఈవినింగ్ అయితే ఆలోచిస్తాను అనమాట. ఈరోజు అయితే ఇలా జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు జరుపుకున్నారు. మీరు నైవేద్యం చేశారా? మీరు ఇంకా ఒత్తులు వెలిగించారా లేదా కమెంట్ చేసేసేయండి. మీరు మార్నింగ్ వెలిగిస్తారా లేదా నైట్ వెలిగిస్తారా కూడా కమెంట్ చేసేసేయండి. ఉపవాసం ఉన్నారా లేదా? మేమైతే ఎటువంటి ఉపవాసం అయితే లేమండి ఈసారి, అందుకని చక్కగా బ్రేక్ఫాస్ట్ అంతే లంచ్ కూడా చేసేసుకున్నాం అనమాట. ఇంకా చేసేసుకున్నాం. సాంబార్ రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా నెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది ఫైనల్ టచ్గా. ఇంకా అప్పడాలు కూడా వేసుకొని ఫినిష్ చేసేసాం. Thank you for watching. Next video కోసం మళ్ళీ వెయిట్ చేసేసేయండి. అంతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, అసలు మర్చిపోద్దు మరి.